గుడ్ మార్నింగ్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రధానంగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, వీడియోలో ఏం చెప్పినా ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి, అది మీరు ఇన్నర్గా మెదడులోకి తీసుకోవద్దు. ఇదే కాదు, బయట ఇంకా ఎగ్జామినేషన్ postpone అయినా కాకున్నా కూడా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉండాలి, నెంబర్ 1. నెంబర్ 2, వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, చాలా జాగ్రత్తగా పరిశీలించండి. నెంబర్ 3 వచ్చేసి ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి, ఎందుకంటే tspsc ఇలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో మీ ఒపీనియన్స్ని తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాని మ్యాక్స్ ఫాలో అవుతుంటారు ఏంది అనేది. ఓకేనా? రైట్ సార్, ప్రధానమైనటువంటి విషయాలు ఇందులో మనం చర్చించబోయే ఏంటంటే, నా వ్యక్తిగత ఒపీనియన్ చెప్తా, అదేవిధంగా do or die channel opinion చెప్తా. వాయిదా ఎందుకు వెయ్యాలి అంటున్నటువంటి అభ్యర్థుల వాదన ఏంటి, అదేవిధంగా వేయకూడదు అంటున్నటువంటి అభ్యర్థుల వాదన ఏంటి. సహసిద్ధంగానే వాయిదా అనేది ఎక్కువ మంది నుంచి వస్తుంటుంది, ఎందుకంటే ఉన్నటువంటి పోస్టుల సంఖ్య తక్కువ ఉంటాయి, ఎక్కువ మంది అప్లై చేస్తారు. సో ప్రిపరేషన్లో కూడా చాలా తక్కువ మంది ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా తక్కువ మంది మీన్ ఓ 3 లక్షల మంది అన్నప్పుడు ఓ లక్ష మంది లేదా 50,000 మంది ప్రిపరేషన్లో ఉంటే అవకాశం ఉంటుంది. సో వాయిదా ఎందుకు వెయ్యాలి అన్నప్పుడు వాళ్ళ అభ్యర్థుల యొక్క ప్రధాన వాదన పరిశీలిస్తుంటే, ప్రధానంగా tspsc అన్ని నోటిఫికేషన్స్ని ఒకేసారి ఇచ్చింది అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి వాదన. అంటే ఇప్పుడు జనరల్ జేఎల్ కూడా ఇప్పుడే ఎగ్జామ్స్ ఉన్నాయి, సెప్టెంబర్లో ఉన్నాయి అనేది. అదే కాకుండా గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇంకా వేరే అంటే ఒక tspsc recruit చేసే సంస్థల నుంచే ఇక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయి ఎట్ ఏ టైంలో అనేది ప్రధానమైనటువంటి విషయం. రెండవది, వేరే సంస్థలు గురుకుల లాంటి సంస్థలు కూడా ఇదే టైంలో ఎగ్జామినేషన్స్ పెట్టే అవకాశం ఉంది అనేది రెండవది. మూడవది ఏంటంటే గ్రూప్ 1ని 2 సార్లు కండక్ట్ చేశారు. గతంలో గ్రూప్ 1 అనేది ఒకసారి ఆల్రెడీ కండక్ట్ చేశారు, మళ్ళీ మీకు తెలుసు రద్దు అయిపోయింది. రెండోసారి కండక్ట్ చేయడం వల్ల ఈ ప్రిపరేషన్ ఇటు పెట్టాల్సింది అటు పెట్టారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎప్పుడు కూడా చాలామంది మల్టీపర్పస్గానే ఉంటారు. ఎగ్జామ్ గ్రూప్ 1 గ్రూప్ 2 అయితే మ్యాథ్స్ అందరు కూడా అభ్యర్థులు ఎట్ ఏ టైంలో రాయడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొకటి విషయం ఏంటంటే పేపర్ లీకేజ్ ఘటనలు ప్రధానంగా వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసినాయి కాబట్టి పేపర్ లీకేజ్ ఘటనలు అనేవి. సో కాబట్టి మేము ఆ టైంలో సన్నద్ధతతో లేము, మేము చదవలేదు అనేది వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి విషయం. ఇంకొకటి ఏంటంటే సందిగ్ధ పరిస్థితులు. అంటే ఎప్పుడైతే ఈ సందిగ్ధ పరిస్థితులు అంటే ఎగ్జామినేషన్ పేపర్ లీకేజ్ ఘటనలు జరిగిన తర్వాత అసలు ఎగ్జామ్స్ ఉంటాయా ఉండవా అనేది చాలామంది ఆలోచించినటువంటి విషయం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కోర్టు కేసులు లాంటివి కొంత ప్రొలాంగ్ అయితే ఏమో అనే ఆలోచనలు. ఎట్ the same time అభ్యర్థులు చెప్తున్న మరొక ప్రధానమైనటువంటి విషయం, వాయిదా వెయ్యాలి అని చెప్తున్నటువంటి వాళ్ళలో వాళ్ళు చెప్తున్న మరొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామినేషన్స్ అనేది మేము ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో ఆర్థిక భారంతో కూడుకున్నది కాబట్టి మేము ఆ టైంలో ఎప్పుడైతే పేపర్ లీకేజ్ ఘటనలు జరిగినాయో మేము ఇక్కడ రూములు గదులకు సంబంధించి రూమ్ రెంట్లు కావచ్చు, ఇక్కడ ఉన్న హాస్టల్ ఫీజులు కావచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాం, ఇంటికి వెళ్ళిపోయినాం, మేము ఆ ఖర్చు భరించలేకపోయినాం. మళ్ళీ ఎగ్జామినేషన్స్ మళ్ళీ మీరు డేట్స్ ప్రకటించారు. ఈ సందిగ్ధ పరిస్థితుల నుంచి తేరుకోకముందే మా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. సరే, విజేత అనేవాడు ఎలానైనా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవాలి. బట్ మేము అది ఇది మీ నుంచి వచ్చినటువంటి వివాదం కాబట్టి పేపర్ లీకేజ్ ఘటనలు డెఫినెట్లీ వాయిదా వేయాలని వీళ్ళు చెప్తున్నటువంటి ప్రధానమైన ఒక 6-7 అంశాలు చెప్తారు. ఎందుకు వాయిదా వేయకూడదు అన్నప్పుడు అభ్యర్థులు చెప్తున్నటువంటిది అంటే ఎప్పుడు కూడా నోటిఫికేషన్లో తక్కువ పోస్టులే ఉంటాయి. ఆ 800 మంది ఉండరా చదివితే? ఉన్నదే 800 పోస్టులే ఉన్నాయి కదా వేకెన్సీస్, ఆ 800 మంది చదివిన వాళ్ళు దొరకరా అనేది number 1. At the same time ఇంకోటి ఏంటంటే ఇది ప్రాబబిలిటీ అంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళని మాత్రమే తీసుకోవడానికి అవకాశం. 100కు 70 చేసినా కూడా జాబు ఎవరైతే టాపర్ ఉంటారో వాళ్ళకి ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి వీళ్ళకి సేమ్ టైం కాబట్టి వాయిదా వేయకూడదు అన్న ఓరియంటేషన్లో వారు. ఇక ఇదొకటి. ఇక దీన్ని ఇంకొక విషయం ఏంటంటే ప్రిపరేషన్ అనేది ఆర్థిక భారంతో కూడుకున్నటువంటి విషయం. కోచింగ్ సెంటర్లు ఫీజులు దండుకోవడం కావచ్చు, టెస్ట్ సిరీస్ల పేరిట కావచ్చు, పుస్తకాల పేరిట కావచ్చు, లేకపోతే రూమ్ రెంట్ల పేరిట కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ ఫీజుల పేరిట కావచ్చు, ఇట్లా చాలా ప్రిపరేషన్ అనేది ఆర్థిక భారంతో కూడుకున్నది కాబట్టి ఇది ఏం లేదు, కోచింగ్ సెంటర్ల యొక్క కృత్రిమ ఉద్యమమే తప్ప రెండో ఏంది కాదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మరొకటి. అంటే సరే వాళ్ళ ఒపీనియన్ అదే అని కాదు కానీ వాళ్ళ ఒపీనియన్. ఇంకా రెండవది ఇది. ఇంకా మూడవది వచ్చేసి ఎన్నికలు సమీపిస్తున్న వేళ రేపు ఎలక్షన్ కమిషన్స్ కూడా ఈ ఎగ్జామినేషన్స్ ఇష్యూలో జోక్యం చేసుకోవచ్చు. మీరు ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే పరిస్థితులు ఉన్నా కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, పాక్షిక న్యాయాధికారాలు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్స్ రేపు వీళ్ళు వేరే రాజకీయ పార్టీలు ప్రభుత్వం లబ్ధి పొందే అవకాశం ఉంది, ఎగ్జామినేషన్స్ ఇప్పుడు కండక్ట్ చేయొద్దు అని అంటే మీ దగ్గర ఉన్న సమాధానం ఏంది, నెక్స్ట్ మా ప్రిపరేషన్ భారం ఏంది అనేది ప్రధానమైనటువంటిది. ఇక మరొకటి ఏంటంటే గత ఎగ్జామినేషన్స్ పరిస్థితులను కూడా అంచనా వేయండి అనేది. అంటే గతంలో కూడా ప్రతిసారి ఎగ్జామినేషన్స్ అప్పుడు వాయిదా వేయాలి అనేది సహసిద్ధంగానే అభ్యర్థుల నుంచి తలెత్తడానికి అవకాశం ఉంటుంది. ఈ ఓరియంటెడ్ అంటే ఇప్పుడు 2015 గ్రూప్ 2 తీసుకున్నారు అనుకోండి, 15 గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినాక పోస్టులు పెంచాలి, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టొద్దని ఒక వాదన వచ్చింది. సో వచ్చిన తర్వాత 15లో అప్పటికే చాలా వరకు మేము కూడా అప్పటికి ప్రిపరేషన్ కంప్లీట్ చేసి ఉంటాం. సో 16లో మళ్ళీ పోస్టులు కలపడం, దాన్ని ఎగ్జామినేషన్ లేట్ కావడం, కొంత నవంబర్లో అట్లా కావడం. సో అంటే సహసిద్ధంగానే ప్రతిసారి కూడా ఈ గ్రూప్ 2 కాదు ఆ గ్రూప్ 2 కాదు ఏదైనా సహసిద్ధంగానే వాయిదా వేయాలనే ఆలోచన వస్తుంది అనేది వీళ్ళు చెప్తున్నది. సో ఎప్పుడు పెట్టినా కూడా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఆ 90% పీపులే సెలెక్ట్ అవుతారు, ఒక 10% మాత్రం రిజల్ట్ మారుతుంది. ఇప్పుడు మార్చడం వల్ల ఎవరైనా వస్తారా సార్ అంటే వస్తారు, డెఫినెట్లీ వస్తారు. కొంత మల్టీ ఎట్లా చదవాలనో తెలివైనటువంటి అభ్యర్థులు వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఈ 2 నెలల్లో పుంజుకొని ఈ రిజర్వేషన్ కేటగిరీ దగ్గర ఉన్నటువంటి రిజల్ట్స్ది కొద్దిగా ప్రభావితం చేయొచ్చు. ఓపెన్ కేటగిరీ రిజల్ట్స్ ఇంకా 2 నెలలకు పెట్టినా 3 నెలలకు పెట్టినా ప్రభావితం పెద్దగా కాకపోవచ్చు. సో ఇది ఎందుకు వేయకూడదు? మరి tspsc చెప్తున్నటువంటి విషయం ఏంటి వాయిదా విషయంలో? వాయిదా వేస్తుందా వేయదా అనేది ప్రధానమైనటువంటి విషయం. tspsc ఒక 2 days back message కోమో postpone అనేది ఉండదు అనేది చెప్పింది రిప్లైలో. సో మళ్ళీ నిన్న మొన్న పెట్టినప్పుడు అంటే ఒక 3 days back postpone ఎట్టి పరిస్థితుల్లో వేయమని చెప్పారు. ఈ ఉద్యమాలు అయ్యోటి ఇయోటి రిక్వజేషన్స్ కూడా ఇచ్చిన తర్వాత, డిమాండ్స్ వచ్చిన తర్వాత TSPSC will be decided అని ఇస్తుంది ఏది మన మెయిల్ రిప్లైలో. సో అంటే tspsc యొక్క స్టాండు కొంత మారింది. మొన్నటి వరకేమో అసలు postpone అనేది ఉండదు అని చెప్పింది. వీళ్ళందరూ పోయి రిక్వజేషన్స్ పెద్ద ఎత్తున పోయి ఇవ్వడం వల్ల వాళ్ళకు ఆలోచన వచ్చేసారు. సో అంటే tspsc వేచి చూస్తుంది postpone చేయాలా వద్దా అనేది. సో అందుకని నేను ఏమంటానంటే మీ కామెంట్స్ని డెఫినెట్లీ పోస్ట్ చేయండి. వాళ్ళు సామాజిక మాధ్యమాల సలహాలు కూడా తీసుకుంటారు డెఫినెట్లీ. ఎందుకంటే నేను అనుకుంటున్నా ఒక గొప్ప వ్యక్తి ఎప్పుడు కూడా మనం సోషియాలజీ చదివేటప్పుడు వాళ్ళు విమర్శల్ని, సద్విమర్శల్ని కూడా చాలా సానుకూలంగా తీసుకుంటారు. అంటే సో అలాంటిది సలహాని తీసుకోరని నేను అనుకుంటలేను. డెఫినెట్లీ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీ కామెంట్స్ని పోస్ట్ చేయండి కింద, ఏంది వాయిదా పడాలనుకుంటారా వద్దనుకుంటారా. ఇంకొక ప్రాక్టికల్ పరిస్థితులను చూస్తే ఆల్రెడీ tspsc examinations centres ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎగ్జామినేషన్ సెంటరు ఏ స్కూళ్ళు అనేది కూడా ఆల్రెడీ డిసైడ్ చేసింది అనేది కూడా చెప్తారు. సో ఎన్ని పరిస్థితుల నేపథ్యం ఒక విధంగా ఉంటే మారినటువంటి ఒక 2 రోజుల పరిస్థితుల నేపథ్యంలో కొన్ని పత్రికలు అధికారిక పత్రికలుగా లేకపోతే స్టేట్లో ఒక ప్రామాణికమైనటువంటి పత్రికలుగా భావించే కొన్ని పత్రికల్లో వాయిదా పడుతుందా పడదా అనేది కూడా వాళ్ళు ఇంతవరకు ఎలాంటి రాతలు రాయలేదు. అంటే సో tspsc అనేది చాలా ఒక అంచనాకు వచ్చింది. అంటే వాయిదా వేయాలి, ఎగ్జామ్స్ డేట్స్ ఉన్నాయా లేవా, అక్టోబర్లో వాయిదా వేయాలి, అప్పటికే ఎగ్జామ్ డేట్స్ ఉన్నాయా లేవా అనేది చర్చిస్తుంది అనేది కొంతమంది నాన్ అఫీషియల్స్ చెప్తున్నటువంటి విషయాలు. సో మొత్తానికైతే ఆలోచనలు అయితే ఉన్నది tspsc ఒకవేళ డేట్స్ దొరికితే వాయిదా వేయడానికి, డేట్స్ దొరకకపోతే వాయిదా వేయకపోవచ్చు. సో 50-50 ఛాన్సెస్ ఉంది. ఇంకా దానిపైన ఇంకా కూడా మీరు ఒక 2 డేస్లో క్లారిటీ రావచ్చు. ఇది ఎందుకు వాయిదా వేయాలి, ఎందుకు వేయకూడదు, సో మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళకు మీ ఒపీనియన్ కూడా కొంత మంచి నిర్ణయం తీసుకోవడానికి మనం సహకరించినటువంటి వాళ్ళం అవుతాం. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. మీరు do or die channel subscribe చేయకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die app ఉంటుంది, మీ గ్రూప్ 2 ప్రిపరేషన్లో చాలా కీలకమైనటువంటి యాప్, డెఫినెట్లీ డౌన్లోడ్ చేసుకోండి.